Shri Guru Charitra Parayana నలభై ఒకటో అధ్యాయం. మరి నామధారకుడు ఏం చెప్పాడు? స్వామి, సర్వధర్మాలతో కూడినటువంటి శ్రీ గురు చరిత్ర వింటుంటే నా హృదయంలో అజ్ఞానం అనేటటువంటి చీకట్లన్నీ కూడా నశించిపోయినాయి, జ్ఞానమదే జ్యోతి వెలిగిపోయింది. ఇప్పుడు గురుస్మరణ పట్ల నాకు ఎంతో ప్రీతి కలుగుతోంది. శ్రీ గురుని అంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందినటువంటి మహాజ్ఞానులు మీరు, సిద్ధపురుషులు మీరు. నా పూర్వ పుణ్యం వలన అట్టి మీ దర్శన భాగ్యం కలిగింది. మా పూర్వీకులు శ్రీ గురు భక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అని చెప్తే సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నాయనా, పూర్వం శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్నటువంటి వాసర క్షేత్రానికి వేంచేసినప్పుడు ఆయన్ని భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైనటువంటి సాయం దేవుడే మీ పూర్వీకుడు. అటు తర్వాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఆ ఈ యొక్క గంధర్వ నగరం చేరారు కదా. అటు తర్వాత వారి కీర్తి దశ దిశలా కూడా వ్యాపించిపోయింది. సుదూర ప్రాంతాల నుండి మరి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి అభీష్ట సిద్ధి పొందుతున్నారని చెప్పి మీ పూర్వీకుడైనటువంటి సాయందేవునికి తెలిసింది. అతడు ఎందుకో అతడు అందుకెంతో సంతోషించి ఆనందించాడు. ఒక రోజున శ్రీవారి దర్శనానికి ఈ గంధర్వపురం వచ్చాడు. శ్రీగురునికి నిలయమైనటువంటి ఈ గంధర్వపురం అతనికి కనబడగానే అతిశయించినటువంటి భక్తి శ్రద్ధలతో అడుగడుగుకు కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీగురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనంద బాష్పాలు రాలాయి. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలను తుడిచి గద్గద స్వరంతో ఆయన్ని ఇలా స్తుతించాడు. ఓ పరమాత్మ, పరంజ్యోతి నృసింహ సరస్వతి, మీరు త్రిమూర్త్యాత్మకులే కానీ మానవ మాత్రులు కారు. సర్వతీర్థాలకు ఆశ్రమైనటువంటి మీ పాదాలను దర్శించినంత మాత్రాన్నే కోటి జన్మల పాపం నశిస్తుంది. మీ దర్శనం వలన నేను ధన్యుణ్ణయ్యాను. మా పితరులు కూడా కృతార్థులయ్యారు. ఓ సర్వవ్యాపక సద్గురు భక్తవత్సల, జయము జయము. జీవుల పట్ల కరుణ అనేటటువంటి జలంతో నిండిన కమండలం ధరించినటువంటి మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే. మీరు అమృతతుల్యమైనటువంటి ఆ నీరు చల్లి చనిపోయినటువంటి వారిని మరలా బ్రతికిస్తూ ఉన్నారు. స్వామి, దండాన్ని ధరించినటువంటి మీరు సాక్షాత్తు దుష్టులను దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి రక్షించేటటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపులు మీరు. ఇప్పుడు ఇలా సన్యాసి వేషంలో అవతరించారు.
భస్మము రుద్రాక్షలు ధరించినటువంటి మీరు భక్తుల పాపాలను భవరోగాన్ని నశింపజేయగలిగేటటువంటి సమృద్ధులు, సాక్షాత్తు శివస్వరూపులు. ఎవరి కృప వలన చచ్చినవాడు బతికాడో, గొడ్డు బర్రె పాలిచ్చిందో, మేడుకట్టే వృక్షమైందో, హీనుడు ఉద్ధరించబడ్డాడో, అటువంటి మిమ్మల్ని ఎవరు ఎరుగగలటువంటి వాళ్ళు ఎవరు స్వామి? ఎవరు తెలుసుకోగలుగుతారు మిమ్మల్ని? అప్పుడు శ్రీగురుడు సంతోషించి సాయం దేవుడు తలపై చేపెట్టి, నాయనా, నువ్వు మాకు పరమ భక్తుడవి, నీ స్తోత్రం వలన మాకు సంతోషమైంది, నీ వంశస్థులందరూ కూడా మా భక్తులై చిరకాలం వర్ధిల్లుదరుగాక అని ఆశీర్వదించాడు. తర్వాత శిష్యులందరితో ఆయన, మీరంతా కూడా సంగమంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షానికి సేవించి పంక్తి భోజనానికి రండి అని చెప్పి సాయందేవునితో నువ్వు కూడా వారితో వెళ్ళి రా, ప్రసాదం తీసుకుందువు గాని అన్నారు. అందరూ కూడా సంగమానికి వెళ్ళి వచ్చాక అతడు శ్రీగురునికి పూజ చేసి భిక్ష ఇచ్చాడు. అప్పుడు స్వామి అతన్ని తమ పక్కనే కూర్చోబెట్టుకొని భోజనం పెట్టించాడు. తర్వాత అతన్ని దగ్గరకు పిలిచి, నాయనా, నీవెక్కడుంటున్నావు? నీ భార్యాబిడ్డలు క్షేమమేనా? చాలా కాలానికి కనిపించావన్నారు. అతడు, స్వామి, మీరు సర్వజ్ఞులు, మీరు మీకు తెలియంది ఏముందండి? మీ దయవలన అందరం క్షేమమే. నా భార్యాబిడ్డలు ఉత్తర కంచిలోనే ఉన్నారు. నా కుటుంబ భారమంతా కూడా కొడుకులు చూసుకుంటున్నారు. కనుక నేను మీ పాదాల చెంత ఉండి సేవలు సేవించుకోవాలని అనుకున్నాను, మీరు అనుగ్రహించాలి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, నాయన, మమ్మల్ని సేవించడం అంత సులభం కాదు. మేము ఒక చోట ఉండేవారం కాము, ఎక్కడ పడితే అక్కడ ఉంటాం. ఒకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాం. మాతో కలిసి ఉండడం, మా సేవ చేయడం చాలా కష్టం. కనుక బాగా ఆలోచించుకో అన్నారు. సాయం దేవుడు ఏం చెప్పారు? స్వామి, మిమ్మల్ని శరణ పొందిన నన్ను దూరం చేయవద్దు. మీరుండగా నాకు భయమేమిటి? గురు సన్నిధికి చేర్చేటటువంటి పాదాలే పాదాలు, గురు పూజ చేసే చేతులే చేతులు, గురుపాదాలను వంచే అంటే ఏంటంటే శిరస్సే శిరస్సు. గురు పాదాలకు నమస్కారం చేసుకుంటే అంటుకుంటుంది కదా, అటువంటి తలకాయ తలకాయ. సర్వ అభిమానులను నివారించి పురుషార్థాలను ప్రసాదించగలిగేటటువంటి గురుకృప ఉండగా నాకు భయమేమిటి? నేను మీ చెంతనే ఉండి మీ పాద సేవ చేసుకుంటాను, అనుజ్ఞ ఇవ్వండి అని చెప్పి పట్టుబట్టాడు. అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పాడు? నీకంత దృఢభావం ఉంటే అలాగే చెయ్యి అని అంగీకరించాడు.
అతడు స్వామి సన్నిధిలో మూడు నెలలున్న తర్వాత ఒకనాటి సాయంత్రం శ్రీ గురుడు శిష్యులు ఎవ్వరినీ కూడా రావద్దని చెప్పి సాయం దేవుని ఒక్కడినే కూడా తీసుకుని సంగమానికి వెళ్ళారు. ఇంతలో మరికొందరు శిష్యులు వచ్చి సంగమ స్నానం చేశారు. సాయం సంధ్యాపాసన అయ్యాక శ్రీగురుడు అశ్వత్థ వృక్షం కింద కూర్చొని కొంతసేపు శిష్యులతో మాట్లాడారు. కొంతసేపటికి వారంతా కూడా గాణగాపురం వెళ్ళిపోయారు. శ్రీగురుడు సాయం దేవుడు మాత్రమే అక్కడ ఉన్నారు. అప్పుడు అతన్ని పరీక్షించదలిచాడు శ్రీగురుడు. ఒక లీల ఇలా చేశారు. అంతలో అకస్మాత్తుగా పెనుగాలి వీచింది, చెలరేగిపోయింది. ఆ గాలికి చెట్లు ఊగిపోయి విరిగి పడిపోతున్నాయి. ఆకాశమంతా కూడా కారు మేఘాలు అలుముకొని భయంకరంగా ఉరుములు, కన్నుల మెరులు గొలిపేటటువంటి మెరుపులతో కుండపోతగా వర్షం ఆరంభమైపోయింది. వర్షం ప్రారంభమైంది రావడం. మరి సాయం దేవుడు ఆ గాలికి ఎలాగో ఓర్చుకొని తన ఒంటిపైన ఉన్నటువంటి ఉత్తరీయం తీసి శ్రీ గురుని కప్పారు. ఆయనకు అడ్డంగా నిల్చున్నారు. ఇలా గాలి వాన అర్ధరాత్రి రెండవ జాము వరకు కొనసాగాయి. గాలి వాన కొంత నెమ్మదించగానే దుర్భరంగా చలిగాలి వీచసాగింది. అప్పుడు శ్రీగురుడు ఏం చెప్పాడు? నాయనా, మమ్మల్ని చలి బాధిస్తోంది, గ్రామానికి వెళ్ళి మఠం నుంచి అగ్ని తీసుకురా అని అన్నారు. అతడు బయలుదేరుతుంటే అతని బాట అటు ఇటు చూడకుండా త్వరగా వెళ్ళి రమ్మని చెప్పారు. వెంటనే సాయందేవుడు బయలుదేరి గంధర్వపురం వైపుకు నడవసాగారు. దారిలో ఎక్కడ అడుగుపెట్టినా మోకాలు లోతున బురద నీళ్లు, బురదలో కాళ్ళు కూరుకుపోతున్నాయి. ఆ పైన నీరు రొమ్ము లోతున ప్రవహిస్తోంది. కన్ను పొడుచుక్కున్నా సరే కనిపించనంతగా కారు చీకట్లు అన్ని దిక్కులా కూడా కమ్ముకున్నాయి. వేగంగా వీస్తున్నటువంటి గాలి అతనికి ఒక పక్కకు నెట్టివేసింది. ఎలాగో అతడు శ్రీగురుణ్ణి స్మరిస్తూ చీకట్లో తడుముకుంటూ మెరుపుల వెలుగులో దారి తూచుకుంటూ బాట కనిపించనంత దూరం పరిగెత్తుతున్నారు. చివరికి ఎలాగో అతడు మఠం చేరి అక్కడికి సేవకుల్ని నిద్రలేపి వారి వద్ద నుండి కుండలో నిప్పులు తీసుకుని తిరిగి బయలుదేరాడు. శ్రీగురుడు తనను పక్కలకు చూడకుండా ఎందుకు సాగిపోమ్మన్నారో తెలుసుకోవాలన్నటువంటి కుతూహలం తీవ్రమైపోయింది. నెమ్మదిగా కుడి పక్కకు చూశాడు. చూసేసరికి అటు పక్కన ఐదు పడగల గల భయంకరమైనటువంటి తాచుపాము కనిపించింది. అతడు కొంచెం పక్కకు తప్పుకొని భయంతో వేగంగా నడుస్తూ నెమ్మదిగా ఎడం పక్కకు చూశాడు. అటు పక్కన కూడా మరొక భయంకరమైనటువంటి పాము అతన్ని వెంట వస్తోంది. అతడు భయంతో మతిపోయి బాటలోని ఎత్తుపల్లాలు కూడా పట్టించుకోకుండా పరిగెట్టడం ప్రారంభించాడు. అతడు ఎటుపోతే అటు ఎంత వేగంగా పాములు తడుము తరుముకొస్తున్నాయి.
అతను గుండెదడ పుట్టి దిక్కు తోచక పాదాల మధ్య మధ్యకు పోయాడు. పొదల మధ్యకి వెళ్ళిపోయాడు ఆయన. ఎటు పోవాలో తెలియక భయంతో తన నా పాముల బారి నుంచి రక్షించమని మనస్సులోనే శ్రీ గురుని ప్రార్థించసాగాడు. వెంటనే అతనికి కొంచెం భయం తగ్గి ఒక చక్కటి బాట చిక్కింది, దారి ఒకటి దొరికింది. దాని వెంట పోగా కొద్దిసేపట్లోనే సంగమం వద్ద ఉన్నటువంటి రావి చెట్టు అతనికి కనిపించింది. ఆ ప్రాంతమంతా కూడా వేల కొద్దీ దీపాలతో వెలిగిపోతున్నట్లు కనిపించింది. అక్కడి నుంచి వేదఘోష అతనికి చక్కగా వినిపిస్తోంది. అతడు అటువైపుగా వెళ్ళి శ్రీగురిని సమీపించేసరికి అక్కడ ఆయన ఒక్కరే ఉన్నారు. అతనికి ఆ భయం వలన వర్షం ఆగిందని కూడా తెలియలేదు. ఆకాశంలో మబ్బులు ఎప్పుడు తొలగిపోయాయో కానీ పిండి ఆరబోసినట్లు పండు వెన్నెల వచ్చింది. అతడు ఆ పాత్రను కింద పెట్టి నిప్పులను ప్రజ్వలింపజేశాడు. భయం తగ్గిపోయి అతని గురువు కేసి చూసేసరికి ఆ రెండు పాములు ఆయనకి నమస్కారం చేసి వెళ్ళిపోతున్నాయి. వాటిని చూడగానే అతనికి మరలా భయం వేసింది. అప్పుడు శ్రీగురుడు నవ్వి, భయపడవద్దు, నిన్ను రక్షించడానికే నీకు ఆ ఆ పాముల్ని మేమే పంపాం. గురుసేవ ఎంత కఠినమైందో తెలిసిందా? కాబట్టి ముందుగా ఆలోచించుకొని తగిన భక్తి విశ్వాసాలు ఉంటేనే అందుకు పూనుకోవాలి. కలి ప్రభావం వలన ఇంద్రియ చాపల్యం, అపచ అపప్రచారాలు మొదలైనటువంటి అవరోధాలు ఎన్నో వస్తాయి. మరి అయినా కూడా చలించకుండా నిశ్చలంగా ఉండాలి. నిశ్చలంగా గురుసేవ చేస్తే గురుకృప వలన సర్వము కూడా సిద్ధిస్తుంది. తరువాత యజ్ఞయాగాదులు చేసేవారికి ఎన్నో విఘ్నాలు వచ్చి అవి తేలికగా నిష్ఫలమవ్వచ్చు. గురువు దగ్గరే ఉంటూ విశ్వాసంతో సేవ చేసేవాడు తేలికగా అభీష్టాలు నెరవేరి కృతార్థుడవుతాడు. ఏకభావంతో ఆయన్ని ఆరాధించడమే ఉత్తమ సాధన. పతివ్రత తన భర్తను సేవించినట్లు సత్శిష్యుడు తన గురువును విడవక నీడవలే సేవిస్తాడు. దేహంతో సహా తన సర్వస్వము గురుసేవకే అర్పిస్తాడు. గురువునే పరమేశ్వరుడని తెలుసుకొని ఆయన ప్రసాదంగా, ఆయన ప్రసాదమే భోజనంగా, ఆయన ధ్యానమే జీవనంగా, పాదతీర్థమే గంగాజలంగా సేవిస్తూ శ్రవణ మనసు తత్పరుడై ఉంటాడు.
గురువు ఎంతటి దుస్సాధ్యమైనటువంటి ఆదేశాన్ని ఇచ్చినా సరే దాన్ని సాధించడానికి ఉపక్రమిస్తాడు. ప్రారంభించాక దానిని ఎంత కష్టపడి అయినా సరే పూర్తి చేస్తాడు. అలా చేస్తే వాడిని చూచిన యమధర్మరాజు కూడా భయపడి తొలగిపోతాడు. అప్పుడు ఆ సాయం దేవుడు నమస్కారం చేసి, అయ్యా స్వామి, నేనేమీ తెలియని వాణ్ణి, కృపతో గురుభక్తి ఎలాంటిదో వివరించండి. దాని సహాయంతో స్థైర్యం చిక్కించుకుని మీ చెంత వెంటనే ఉండి సేవిస్తాను అన్నాడు. అని అప్పుడు శ్రీగురుడిలా బోధించసాగాడు. ఏమని? నాయనా చెబుతాం విను, నువ్వు ఇక రాత్రి అయిందో బ్రాహ్మీ ముహూర్తం అయిందో అన్నది పట్టించుకోకుండా వినాలి. సత్కాలక్షేపం అవుతుంది. పూర్వం పార్వతీదేవికి పరమేశ్వరుడు బోధించినటువంటి గురుభక్తి తత్వాన్ని నేను నీకు చెబుతాను. శివుడిలా చెప్పాడు, దేవి, గురువే ఈశ్వరుడన్న భా భావనతో దృఢమైనటువంటి విశ్వాసంతో ఆయన్ని సేవించడం వలన సర్వసిద్ధులు కలుగుతాయి. అట్టి ఫలితమే తపో అనుష్ఠానాదుల వలన చాలా కాలానికి కానీ సిద్ధించదు. యథావిధిగా గురువుని సేవించే వారికి యజ్ఞాది కర్మలు చేయని లోటు కలగదు. పూర్వం త్వష్ట అనేటటువంటి బ్రాహ్మణ బాలునికి ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనం చేసి వేదాధ్యయనానికి గురువు వద్దకు పంపారు. ఆ బ్రహ్మచారి చక్కగా సేవలు చేస్తున్నాడు, గురు సేవలు. ఒకసారి ఆ గురువు యొక్క కుటీరం శిథిలమైపోయి వర్షపు నీరు లోపలకు కురిసింది. గురువుగారు ఏం చేశారు? త్వష్టను పిలిచి, నాయనా, ఈ కుటీరం ప్రతిసారి వర్షానికి పాడైపోతుంది. ఇలా గాలి వాన అగ్నుల వల్ల నశించకుండా అన్ని వసతులు కలిగి ఉండేటటువంటి ఒక కుటీరం నాకు కావాలి అని చెప్పారు. అప్పుడు ఏమైందండి, కలిగి ఉండే కుటీరం నాకు కావాలంటే? అప్పుడు గురుపతి నవ్వి, నాయన, ఎవ్వరూ చేయలేనిది, ఎవ్వరూ నేయనిది, కుట్టనిది, రంగు రంగులది, తర్వాత సరిపోయేది అయినటువంటి రాకిన్ని రవిక గుడ్డని నాకు తెచ్చిపెట్టాలి అంది. ఇంతలో గురుపుత్రుడు వచ్చి, అన్న, నాకు మట్టి అంటనివి, నీటి మీద నడిపించగలిగినవి, ఎప్పుడూ కూడా సరిపోయేవి అయినటువంటి పాదరక్షకులు నాకు కావాలి అని చెప్పాడు. అప్పుడే చిన్న పాప అయినటువంటి గురుపత్రిక కూడా వచ్చి, అన్నా, నా చెవులకు కుండలాలు, ఆడుకునేందుకు ఒక బొమ్మ రెల్లు కావాలి. అది ఒంటి స్తంభం కలిగి దంతంతో చేసినదై పగల పగలనిదిగా పగలనిదిగా ఉండాలి. అది నా వెంట తీసుకువెళ్ళడానికి వీలుగా ఉండాలి. అందులో అన్ని వసతులు కూడా ఉండాలి. దానిని నెట్టుటకు వెళ్ళడానికి చక్రాలు ఉండాలి. దానిని మళ్ళీ మూడ్చి వేయడానికి వీలుండాలి.
అందులో పీట కుర్చీ ఉండాలి. ఆడుకోవడానికి మంచి వంట పాత్రలు మట్టివి కావాలి. నాకు అవే వంట నేర్పాలి. వాటిలోని వంట ఎంతసేపు అయినా సరే చల్లారకూడదు. ఇతర వంటక పరికరాలు కూడా చాటి చొడ కావాలి అని చెప్పింది. త్వష్ట అంగీకరించి అడవికి వెళుతూ అవన్నీ ఎలా సంపాదించాలా అని ఆలోచించాడు. చివరకు దిక్కుతోచక తన గురువునే ధ్యానించి తన మనస్సులోనే ఆయన్ని శరణ పొందాడు. అలా పో పోతుండగా అతనికి ఒక చోట ఒక అవధూత కనిపించి, నాయనా నువ్వెవడివి, ఎంత చిన్నవాడివి, ఈ ఘోరమైనటువంటి అరణ్యంలో చింతాక్రాంతుడివై తిరుగుతున్నావేమిటి బాధపడుతూ అన్నారు. ఆయన చూడగానే త్వష్టకు మనస్సు శాంతించింది. తన గురువే ఆ రూపంలో దర్శనమిచ్చినట్లు అనిపించింది. ఆయన అతడు ఆయనకి నమస్కారం చేసి, స్వామి, ఈ నర నిర్మానుష్యమైనటువంటి అరణ్యంలో మిమ్మల్ని చూడగానే మీరు సాక్షాత్తు ఈశ్వరుడని నాకు తోచింది. మీ దర్శన మాత్రం చేతనే నా మనస్సు స్థిరపడి ఆనందం లభించింది అని చెప్పి తాను సాధించవలసినటువంటి కష్టతరమైనటువంటి పనులన్నింటినీ కూడా విన్నవించుకున్నాడు. అవధూత అతన్ని ఆశీర్వదించి, నాయన, అభీష్టప్రదుడైనటువంటి విశ్వేశ్వరుడు కాశీలో ఉండగా దుర్లభం ఏమంది చెప్పు. నువ్వు కాశీ వెళ్ళి విశ్వనాథుని పూజించు. ఆయన వరంతో బ్రహ్మాది దేవతలు కూడా ఎంతో మహిమను పొందారు. కేవలము గుక్కెడు పాలు కోసం కోరినటువంటి ఉపమన్యువుకు ఆయన సాక్షాత్తు ఆ పాల సముద్రాన్నే ప్రసాదించేసిన దయామనుడు దయామయుడు ఆ దేవుడు అని చెప్పాడు. గురుసేవ తప్ప వేరేది ఏది ఎరుగనిటువంటి త్వష్ట, స్వామి, కాశీక్షేత్రం ఎక్కడ ఉంది అని అడిగాడు. అని అడిగితే అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు, కాశీకి నిన్ను నేను స్వయంగా తీసుకుపోతాను, నీ వలన నాకు కూడా విశ్వనాథుని దర్శనం అవుతుంది అని చెప్పాడు. తన లీల చేత అతన్ని మనోవేగంతో కాశీకి తీసుకువెళ్ళాడు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతి దేవతాభ్యో నమః.